Hindu dharmam ప్రేక్షకులకు నమస్కారం. శ్రీరామ కథను వినరయ్య కార్యక్రమానికి స్వాగతం. మన hindu dharmam చరిత్ర, సంస్కృతికి, ఆచారాలు, నడవడికలపై అనితరమైన ప్రభావం కలిగి ఉంది రామాయణంలో. ఈ రామాయణం ద్వారా సీతారాముల పవిత్ర చరిత్ర వర్ణించడం జరిగింది. తండ్రి కొడుకులు, అన్నదమ్ములు, భార్యాభర్తల మధ్య సంబంధ బాంధవ్యాలు, ప్రవర్తనా విధానాల గురించి రామాయణంలో వివరించడం జరిగింది. అటువంటి గొప్ప కావ్యంలోని విశేషాలను అందించేందుకు మనతో పాటున్నారు జగద్గురు శ్రీ శ్రీ భారతీ తీర్థ పురస్కార గ్రహీత డాక్టర్ చెక్కిళ్ళ రాజేంద్ర కుమార్ గారు. వారిని అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. నమస్కారం అండి రాజేంద్ర కుమార్ గారు.
నమస్కారం అండి. సదాశివ సమారంభం శంకరాచార్య మధ్యమం విధుశేఖర భారతి పర్యంతం వందే గురు పరంపరం. రామ ఏవ పరబ్రహ్మ, రామ ఏవ పరం తప, రామ ఏవ పరం తత్వం, శ్రీరామో బ్రహ్మతారకం.
రాజేంద్ర కుమార్ గారు, మరి రామాయణ ఒక మహాకావ్యం గురించి ఎన్నో విశేషాలను మాకు అందిస్తూ ఉన్నారు. మరి అందులో భాగంగానే వనవాస వివరాలను గురించి తెలుసుకుంటూ ఉన్నాము. మరి దానిలో భాగంగా వనవాస వార్తని శ్రీరాముడికి ఎవరు చెప్పారు, దాని గురించి తెలియజేస్తారా?
ఎప్పుడైతే దశరథ మహారాజుతోటి కైకే ఈ రెండు వరాలు కోరుతుందో, రాముడు పద్నాలుగు సంవత్సరాలు వనవాసం వెళ్ళాలి, అదే ముహూర్తానికి భరతుడికి పట్టాభిషేకం చేయాలంటే దశరథ మహారాజు ఎంతగానో బ్రతిమలాడతాడు. కైకే, నేను రాముణ్ణి చూడలేక బ్రతకలేను నేను, నువ్వు ఇంకేదన్నా కోరుకో నేను ఇస్తానంటాడు. అయితే ఇక్కడ ఏంటిదండి అంటే రెండు ఉన్నాయి. దశరథ మహారాజు ఏమంటున్నాడు, dharmam గురించి మాట్లాడుతున్నాడు. ఇక్ష్వాకు వంశంలో జ్యేష్ఠపుత్రుడికి పట్టాభిషేకం చేయడం dharmam అని అంటున్నాడు. నీ dharmam నిజమే, కానీ సత్యం కూడా ఉంది అని కైకే అంటుంది. ఏంటి ఆ సత్యం అంటే, నువ్వు నాకు వరాలు ఇచ్చావు, ఆ వరాలను ఎప్పుడంటే అప్పుడు నాకు కోరుకోమన్నావు, నేను ఇప్పుడు కోరుకున్నాను, అది సత్యమా కాదా అంటున్నాడు. ఒక పక్కన వీరు సత్యం అంటున్నారు, ఒక పక్కన ఈ dharmam అంటున్నారు. ఎంతగా కృంగిపోతున్నాడంటే అసలు నిలబడలేకపోతుండు, శక్తి అంతా పోయింది ఆయనకు, నిలబడితే పడిపోతున్నాడు. ఆఖరికి ఏంటంటే కైకే పాదాలు పట్టుకుంటాడు. కైకే, నా రాముణ్ణి వదిలేసి నేను బ్రతకలేను, దయచేసి అది కాకుండా ఇంకేదన్నా అడుగు, నువ్వే ఎన్నోసార్లు అన్నావు కదా రాముడికి పట్టాభిషేకం ఇలా చేయాలి అలా చేయాలని చెప్పి, అట్లాంటిది నీకు బుద్ధి ఎందుకు మారిపోయిందని అంటాడు. ఆమె విననే వినదు. అయితే అప్పుడు ఏమవుతుందంటే తెల్లవారుతుంది. సుమంత్రుడు వచ్చి మహారాజును నిద్ర లేపడానికి ప్రయత్నించేటప్పటికి ఆ లోపలికి వచ్చి చూసేటప్పటికి, అంతఃపురంలోకి వచ్చి చూసేటప్పటికి అక్కడెక్కడో పడిపోయి ఉంటాడు, కుప్ప కూలిపోయి పడి ఉంటాడు. అయితే అతన్ని చూసేటప్పటికి సుమంత్రుడు ఎందుకు ఇలా జరిగిందనుకుంటే కైకేని ఏమంటుందంటే, రాత్రంతా పట్టాభిషేకం విషయాలే మాట్లాడుతూ మాట్లాడుతూ నిద్రపోలేదు, ఇప్పుడే నిద్రపోతున్నాడు అంటాడు. అయితే అప్పుడు దశరథ మహారాజు ఏమనుకుంటాడంటే, ఈ ఎంత చెప్పినా వింటలేదు, రాముణ్ణి చూస్తే మార్పు వస్తుందేమో, ఎందుకంటే రాముణ్ణి అత్యంత ఎక్కువగా ప్రేమించిన తల్లుల్లో కైకే కైకేయి కూడా అని చెప్పి అనుకొని, సుమంత్ర ఒక్కసారి నేను రాముడిని చూడాలనుకుంటున్నాను, రాముడిని తీసుకురా అని అంటాడు. అనేటప్పటికీ సుమంత్రుడు వెళ్ళి రాముడి అంతఃపురంలోకి వెళ్ళి చెప్తాడనమాట, ప్రభు మిమ్మల్ని మహారాజు గారు రమ్మంటున్నారంటే రాముడు ఏమంటాడంటే కై సీతమ్మ వారితోటి, బహుశా నా పట్ పట్టాభిషేకం విశేషాలు అన్నీ మాట్లాడుకొని ఉంటారు మా తల్లి కైకేయితోటి, అందుగురించే నన్ను రమ్మంటున్నారేమో అనుకొని తను వెళ్తాడు. రాముడు ఎక్కడుంటే లక్ష్మణుడు ఉంటాడు కనుక మనకు ఇద్దరు కలిసి వెళ్తారు. వెళ్ళిన తర్వాత రాముడు అంతఃపురంలోకి పోతే ఆ ద్వారం దగ్గరనే లక్ష్మణుడు ఆగిపోతాడు. ఎందుకంటే లక్ష్మణుడిని లోపలికి రమ్మని తండ్రి గారు చెప్పలేదు. రాముడు అలా వెళ్ళి చూసేటప్పటికీ రామా అని లేస్తాడు. పిచ్చి పట్టిన వాళ్ళ లెక్క వెంట్రుకలన్నీ విరబోస్తాయి, కళ్ళన్నీ పీక్కపోతాయి, శక్తి ఏమీ లేదు. రెండు అడుగులు వేసి కులబడిపోతాడు. వెంటనే రాముడు వెళ్ళి ఇట్లా పట్టుకొని, నాన్నగారు ఏమైంది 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 అని అంటుంటాడు. అంటుంటే కూడా ఆయన ఏమి చెప్పలేకపోతుంటాడు. అప్పుడేమవుతుందంటే తను అడుగుతాడు, నా వల్ల ఏదన్నా తప్పయిందా, ఎందుకు నువ్వు నన్ను చూసి ఇలా పడిపోయినావు అని ఎంత అడిగినా తన సమాధానం చెప్పకపోతే కైకే అంటదనమాట, రామ మీ నాన్నగారు నీకు ఒక విషయం చెప్పాలి, చెప్పలేకపోతున్నాడు, అయితే నువ్వు నాకు ఒక మాట ఇవ్వాలి, నేను చెప్పింది నువ్వు చేస్తానంటేనే నేను చెప్తాను, అప్పటి వరకు మీ నాన్నగారు ఇలాగే ఉంటాడనేటప్పటికీ అమ్మ రాముడు రెండు మాటలు మాట్లాడు, నా వల్ల నా తండ్రి గారు ఇలా ఉన్నారంటే ఇంకా నా జన్మ ఎందుకు, నా తండ్రి నా వల్ల నాకు సంతోషపడాలి కానీ ఇలా ఎందుకు అయ్యాడు, ఏంటమ్మా విషయాలని చెప్పేటప్పటికీ అప్పుడు తను చెప్తుందనమాట, రామ ఈ పట్టాభిషేక ముహూర్తానికి భరతుడికి పట్టాభిషేకం చేయాలి, నువ్వు నారచీరలు కట్టుకొని వనవాస దండకారణ్యంలో వనవాసానికి వెళ్ళిపోవాలి పద్నాలుగు సంవత్సరాలని చెప్తుంది. రాముడు అప్పుడు అస్సలు చింతపడడు. నిన్న పట్టాభిషేకం చేసుకుంటే సంతోషపడలేదు, ఇప్పుడు తను కైకేమ అమ్మ ఇంత చిన్న విషయానికి ఇంత రాద్ధాంతం చేయాలా, నన్ను పిలిచి నువ్వు అడిగితే నేను నా భరతుడికి నేను సంతోషంగా ఇచ్చేస్తాను కదమ్మా, ఇంతగా నా తండ్రిని బాధ పెట్టాలా నువ్వు అని అంటే కూడా ఆవిడ ఏమీ ఇదన్నది. అనేటప్పటికీ తండ్రికి ఏం చెప్తాడంటే, నాన్నగారు అమ్మ అమ్మ ఆశీర్వచనం తీసుకొని నేను ఇంకా వనవాసానికి వెళ్తానంటుంటే అతను వదిలిపెట్టలేకపోతాడు, వణికిపోతుంటాడు. అయినా కానీ అక్కడ ఉండ ఉండకూడదు కనుక వెంటనే వెళ్ళిపోవాలంటుంది కనుక తను వెనక్కి వెళ్ళేటప్పటికి అక్కడ ద్వారం దగ్గర ఉన్న లక్ష్మణుడు కోపంతో రగిలిపోతుంటాడు. అంతఃపురంలో ఇంకా రాణులు ఉన్నారని మనం చెప్పుకున్నాము, వాళ్ళందరూ గుండెలు బాదుకొని ఏడుస్తున్నారు, రాముడు ఏం తప్పు చేశాడని చెప్పి ఈ వృద్ధుడు ఆ కైకే మోహంలో పడిపోయి రాముడిని అరణ్యవాసం పంపుతున్నాడంటాడు. ఇక్కడ మనం ఇంకొక ఆలోచించాల్సింది ఏమంటే, దశరథ మహారాజు ఏ కోశాన ఎక్కడ కూడా రామాను వనవాసం వెళ్ళానని లేదు. అది వాళ్ళిద్దరి మధ్య ఉన్న ఒడంబిక, ఏంటంటే ఒప్పందం. తను వరాలు ఇస్తానన్నాడు, తను వరం కోరుకుంది. తను ఏమంటుందంటే నీ తండ్రి సత్యవాక్కు పరిపాలన కొరకు నువ్వు వనవాసం వెళ్ళాలంటుంది. కానీ రా తండ్రి ఎక్కడని లేదు, రామా నువ్వు పో అని. అయినా కానీ రాముడు నా నాన్నగారు చెప్పకపోతే ఏముందమ్మా, నువ్వు చెప్పినా నేను వెళ్ళిపోతాను కదా అని చెప్పేసి అక్కడి నుంచి బయలుదేరి తాను తన తల్లి ఉన్న అనంత అంతఃపురానికి వెళ్తాడనమాట.
అంటే అసలు ముందుగా శ్రీరాముడు ఈ వనవాస వార్తని ఎవరికి చెప్పారు?
మొట్టమొదటిగా ఎవరికి చెప్పాడంటే తను కౌసల్య మందిరానికి వెళ్తాడు. కౌసల్య సంతోషంతో ఉన్నది. ఎందుకంటే దశరథ మహారాజు మంచికో చెడుకో ఈ కైకేయిని వివాహం చేసుకున్న తర్వాత వేరే భార్యలతో అంత ప్రేమగా ఉండేవాడు కాదు. తర్వాత ఈ కైకేయి కూడా ఏందంటే తను పక్కన ఉంటే ఆయన ఎదుట ఎదుట కౌసల్య కానీ సుమిత్ర కానీ ఇంకే రాణులున్నా కానీ వాళ్ళని ప్రేమతో కూడా చూసేవాడు కాదు. ఎందుకంటే కైకేయి ఎక్కడ గొడవ పడుతుందో అని చెప్పేసి. కైకేయి ఒక మంచిగానే ఉంటుంది, కానీ తనకి ఈర్ష, అసూయ, అందమన్న అహంభావనం ఇవన్నీ ఉంటాయి. ఎప్పుడైతే రాముడు కౌసల్యమాత మందిరంలోకి వెళ్ళేటప్పటికీ కౌసల్యమాత అక్కడ శ్రీ మహావిష్ణుకు పూజ చేస్తుంది, హోమం చేస్తుంది, తెల్లటి పట్టుచీర కట్టుకొని ఉంటుంది. రాముడు వెళ్ళేటప్పటికీ, రామ ఈరోజు నీ పట్టాభిషేకం నాయన, మీ నాన్నగారు ఒక్కసారి మాట ఇచ్చారంటే పూర్తి చేస్తారు, నీకెన్నో బాధ్యతలు ఉన్నాయి, ఇప్పుడు నువ్వు రాజుగా ఎన్నో బాధ్యతలతో కూడుకొని ప్రజలను ఏలాలని ఇవన్నీ చెప్తుంటే అప్పుడు రాముడు చెప్తాడు, అమ్మ నీకు ఒక విషయం చెప్పడానికి వచ్చాను, నీకు లక్ష్మణుడికి, సీతకు, సుమిత్రమ్మకు దుఃఖభరితమైన ఒక విషయం చెప్పడానికని నేను వచ్చానంటాడు. అనేటప్పటికీ ఆవిడ అక్కడ హోమం ఆపేసి ఏంటిది ఆ విషయం అని లేచేటప్పటికీ, అమ్మ ఏం లేదు, నాన్నగారి కోరిక ఏంటంటే నేను వనవాసానికి వెళ్ళాలంట. అంతే, ఆవిడ కుప్పకూలిపోతుంది, గుండెలు బాదుకుంటుంటుంది. లేక లేక పుట్టిండు నా కొడుకు, ఇప్పుడు వనవాసం అంటున్నారు, ఏంటిది ఇది అని చెప్పి గుండెలు బాదుకొని ఏడుస్తుంది. రామ నిన్ను నేను పంపియను, నువ్వు ఆఖరికి తను ఏమంటుందంటే, నువ్వు అయోధ్యలనే ఆ కైకేయిని నేను అడుగుతాను, నువ్వు ముష్టెత్తుకుంటూ తిరుగు ఇంటింటికి, కానీ నా కంటికి ఎదురుగా ఉండు ఉంటుంది. అంటే రాముడు అంటే ముష్టెత్తుకొని ఊరంతా తిరుగుతున్నా కానీ ఒకరోజుగా ఒక ఒక్కసారి కాకపోయినా ఒకరోజు ఇంటి ముందుకు వస్తాడు, నా రాముడిని చూసుకోవచ్చు అని. నేను మాత్రం నేను నిన్ను పంపియను, ఒకవేళ పంపించాల్సిన సమయమే వస్తే నేను నీతోటి వస్తానంట. అనేటప్పటికీ రాముడు అంటాడు, అమ్మ భర్తను వదిలి భార్య రాకూడదు, నా తండ్రి గారిని చూసుకోవాల్సిన బాధ్యత నీది, ఎందుకంటే తండ్రి గారిని ఎవరు చూసుకుంటారు, నువ్వే చూసుకోవాలి. ఇప్పుడు నే నాతో పాటు నువ్వు వస్తే తండ్రి గారిని ఎవరు చూస్తారు, భర్త ఎక్కడుంటే భార్య అక్కడ ఉండాలి, అది మన ధర్మము అని చెప్పి తల్లికి అన్నీ చెప్తుంటే లక్ష్మణుడు కోపంతో రగిలిపోతుంటాడు. రగిలిపోతుంటే తను ఏమంటాడంటే, కౌసల్యమాత ముందరనే అక్కడ సుమిత్ర ఉంటుంది, తర్వాత లక్ష్మణుడు ఉంటాడు. ఆ లక్ష్మణుడు ఏమంటాడంటే, అన్న నా భుజబలాలు ఉన్నాయి ఎందుకు, నేను విలువిద్య నేర్చుకుంది ఎందుకు, ఆ వృద్ధుడిని నేను యుద్ధంలో ఓడిస్తాను. అంటే వృద్ధుడని ఎవరిని అంటున్నాడు, ఇక్కడ దశరథ మహారాజు తండ్రినే అంటున్నాడు. అవసరమైతే ఆయనను కారాగారంలో వేసేస్తాను, కానీ నేను మాత్రం నువ్వు అరణ్యవాసాన్ని పోవాల్సిన అవసరం లేదు, మన వంశంలో జ్యేష్ఠుడే రాజు కావాల్సిన dharmam ఉన్నది, అది తప్పకూడదు అంటాడు. అంటే అప్పుడు ఏమవుతుందంటే కౌసల్యమాత ఒక మాట అంటుంది రాముడితోటి. అంటే మనం ఇంతకుముందు కూడా మనం చెప్పుకున్నట్టండి, ప్రతి ఒక్క మాట, ప్రతి ఒక్క అడుగు, ప్రతి ఒక్క ముఖ కవలికలు రామాయణంలో మనం ఎంతో నేర్చుకోవాల్సి ఉంది. కౌసల్యమాత ఏమంటుందంటే, రామ లక్ష్మణుడు చెప్పేది నీకు అంగీకారం అయితే అది చెయ్యి అంటుంది. ఇది చెయ్యని అంటలేదు, ఎందుకంటే అది అధర్మం కనుక.
తండ్రిని కారాగారంలో బంధించడం అధర్మం. కానీ ఇక్కడ ఏంటిదంటే లక్ష్మణుడు ఎందుకు అట్లా అంటున్నాడు మనం కూడా ఆలోచించాల్సింది. అంటే ఇక్కడ ఏంటంటే అండి, ఈ యొక్క ప్రపంచం అందరినీ ప్రేమిస్తాడు రాముడు. అంటే ప్రపంచం ఒక పక్కనుంది, ప్రపంచంలో ఉన్న ప్రతి ప్రాణిని, ప్రతి జీవిని, ప్రతి వ్యక్తిని ప్రేమిస్తాడు. తనకు శత్రుత్వ భావమే లేదు. కానీ ధర్మం వచ్చిందనుకోండి, ఈ ప్రపంచాన్ని పక్కకు జరుపుతాడు, ధర్మాన్నే చూస్తాడు. మరి లక్ష్మణుడు లాంటి వాడంటే లక్ష్మణుడు ప్రపంచాన్నంతా ప్రేమిస్తాడు, లక్ష్మణుడు ధర్మాన్ని కూడా ప్రేమిస్తాడు. కానీ రాముడు వచ్చాడు అనుకోండి, ఈ ధర్మాన్ని ఈ ప్రపంచాన్ని పక్కకు జరుపుతాడు. రాముడే ధర్మం అంటాడు. నువ్వే ధర్మం, నువ్వే సత్యం, నిన్ను మించిందేముంది, నీకింత అన్యాయం జరుగుతుంటే నేను ఎట్లా ఊరుకుంటాను అంటాడు. ఆ మాదిరిగా కౌసల్యమాత కూడా చాలా ఎంత చెప్పినా కానీ రాముడు వినడు. వినకుంటకపోతే ఆఖరికి తను ఏమంటుందంటే, సరే రామ నువ్వు వెళ్ళు అని చెప్పి ఇంకొక మాట అంటుందండి. అంటే తల్లిదండ్రులు అలాంటి పరిస్థితులలో కూడా పిల్లలకి ఎలా నేర్పించారు, రాముడు ఈ రోజుకు కూడా పూజింపబడడానికి కారణం ఎవరు అంటే తల్లిదండ్రులు, గురువులే అని. తను ఏమంటుందంటే, రామ ఇప్పటి వరకు ఇక్కడ ఉన్నప్పుడు నీ ధర్మం వేరు, నువ్వు అడవిలో ఉన్నప్పుడు ధర్మం వేరు, అక్కడ ధర్మం తప్పకు అంటాడు. అంటే మనకు ఒక అనుమానం వస్తుంది, ఇక్కడ ధర్మం తప్ప తప్పలేదు, అడవిలో ఎలా తప్పుతాడండి అంటాడు అనుకోవచ్చు మనం. ఇక్కడ అంటే రాజుగా ఉన్నాడు, యువరాజుగా ఉన్నాడు, తనకు కావాల్సినవి అన్నీ ఉన్నాయి. ఒక భోజ ఆహారం కావాలంటే వెంటనే ఎవరైనా తెచ్చిస్తారు, ఇంకేదైనా కోరిక కావాలంటే తెచ్చిస్తారు. అక్కడ ధర్మం తప్పడానికి అవకాశం లేదు. మరి అడవిలో ధర్మం ఎలా తప్పొచ్చు అంటే అకారణంగా వాళ్ళకి కావలసిన ఒక, మనం అనుకుందాం ఒక కందమూల ఫలాలే ఉన్నాయి. ఒక్క కందమూల ఫలంతో ఆ రోజు వాళ్ళకి గడుస్తే సరిపోతుంది అనుకున్నప్పుడు పది కందమూల ఫలాలను వీళ్ళు తీసుకున్నారనుకోండి, తతిమ ఇవి పాడైపోతాయి. అదేవిధంగా మనం ఇంకొకటి ఏంటంటే, రాముడు క్షత్రియుడు కనుక మాంసం తినేవాడు. అయితే ఏ ఒక్క పక్షినో లేకపోతే ఒక జంతువునో చంపితే మీకు కావాల్సింది ముగ్గురికి ఇంత అయితే ఒక పెద్ద జంతువుని చంపారనుకోండి, దానివల్ల అకారణంగా అధర్మం అవుతుంది అన్నట్టుగా తను రాముడికి చెప్తుంది. ధర్మం తప్పకూడదు, అడవిలో ఉన్నా కానీ నా రాముడు ధర్మం తప్పకూడదు అన్నట్టు ఉండాలని చెప్పేటప్పటికి తను తల్లి చుట్టూ మూడు ప్రదక్షిణాలు చేసి తను అక్కడి నుంచి ముందుకు జరుగుతాడు.
కౌసల్యమాతకి ఫస్ట్ ఈ వనవాస వార్త చెప్పిన తర్వాత సీతమ్మ తల్లికి ఈ వనవాస చెప్ వార్త చెప్పిన తర్వాత ఆ అమ్మ ఎలా స్పందించింది?
అక్కడి నుంచి వెళ్ళి తన అంతఃపురానికి వెళ్తాడండి. అప్పటి వరకు అసలు ఎక్కడ ఏ మోకాన ఏ ఎక్కడ కూడా తను ఒక మనం లాంగ్వేజ్లో చెప్పుకోవాలంటే డిసప్పాయింట్మెంట్ కానీ లేకపోతే డిమోటివేట్ అయిపోవడం కానీ ఏమీ లేదు. ఎప్పుడైతే సీతమ్మ వారి దగ్గరికి వెళ్ళేటప్పటికి సీతమ్మ వారిని చూసేటప్పటికి మొహమంతా చెమటలు పట్టిపోతుంది, ముఖమంతా పాలిపోతుంది, కళ్ళల్లోకించి కన్నీరు దుఃఖం వచ్చేస్తుంది రాముడికి సీతమ్మ వారిని చూసేటప్పటికి. అయితే ఇక్కడ మనం అనుకోవచ్చు, సీతమ్మ వారిని చూడంగానే ఎందుకు దుఃఖం వస్తుంది, వనవాసం పోవడానికి ఎవరికైనా దుఃఖం వస్తుందా? మరి అది తండ్రి అక్కడ కైకేయమాత చెప్పినప్పుడు తండ్రి ఎదురుగా కూడా దుఃఖపడని వ్యక్తి తల్లికింత తాను ఎంతో ధర్మమంతా నేర్పించి భర్తతోటి ఉండాలని చెప్పన్నాడు. అక్కడికేంచి ఇక్కడికి వచ్చినాక ఎందుకు వచ్చిందంటే రాముడికి ఇంకా నేను సీతను చూడనేమో పద్నాలుగు సంవత్సరాలు అనేటప్పటికీ ఆ దుఃఖం పొంగిపోతుంది. పోతుంటే తను ఏం చెప్తాడంటే, సీత నీకు ఒక అంటే అప్పటికి సీతమ్మ వారు అంతగా అలంకరణ చేసుకొని ఉంది, ఎందుకంటే పట్టాభిషేకం అవుతుంది కనుక వెళ్ళాలి. అయితే సీత నీకు ఒక దుఃఖభరితమైన వార్త చెప్పడానికి వచ్చాను. ఈ రోజు నుంచి నేను పద్నాలుగు సంవత్సరాలు వనవాసానికి వెళ్తున్నాను, ఇది తండ్రి గారి ఆజ్ఞ అని చెప్తాడు. అయితే మనం ఇక్కడ ఇంకోటి కూడా చూడొచ్చండి, అక్కడ తండ్రి ఏం చెప్పలేదు, కానీ అందరికి ఎందుకు తండ్రి గారి ఆజ్ఞ అని చెప్తున్నాడంటే, ఒకవేళ అందరూ కైకేయి అమ్మవారే పొమ్మన్నదంటే అందరు కైకేయి అమ్మవారిని అసహించుకుంటారు. ఇక్కడ తండ్రి అంటే ప్రభువు కనుక రాజు చెప్పాడు, ప్రభువు చెప్పాడు అనుకుంటారని చెప్పి ఇంకా ఆ కైకేయి అమ్మవారిని ప్రొటెక్ట్ చేస్తూ మాట్లాడుతున్నాడు. ఇట్లా నేను వెళ్ళాలనేటప్పటికీ సీతమ్మ వారు అంటుంది, రామ నాకు అర్థం కాలేదు, నువ్వు వెళ్ళడం ఏంది, నువ్వు లేకుంటే నేను బ్రతుకుండడం ఏంది, నేను నీతో పాటు వస్తాను అంటాడు అనమాట. అంటే కుదరదు సీత, నీకు ఇంకో విషయం చెప్తున్నాను, నేను ఇక్కడ ఉండను, నువ్వు ఇక్కడ ఉంటావు, భరతుడు రాజు అవుతాడు. ఎప్పుడు కూడా నువ్వు గుర్తుపెట్టుకో, భరతుడిని రాజుగానే చూడు, నీ మరిదిగా చూడకు. అంటే ఇక్కడ రాజుగా చూడాలంటే నువ్వు రాజుకి ఏం గౌరవం ఇస్తావో ఆ గౌరవం ఇవ్వాలి. నీ మరిది అన్న భావనతోటి నలుగుట్లో ఏ భరత ఇలా రానన్నది అనుకోండి, రాజు గౌరవం తగ్గించిన వాళ్ళతో రాజుగా చూడు అని చెప్తూ ఇంకొక మాట ఏమంటాడంటే, నా తల్లైన కౌసల్యను, తల్లైన సుమిత్రను, నా తమ్ముడైన భరతుడిని, శత్రుఘ్ని నీ బిడ్డల మాదిరిగా చూడంటాడు. ఈ నలుగురు పేర్లు చెప్తాడు, కానీ ఇక్కడ మనకు ముందు ముందు తెలుస్తుంది లక్ష్మణుడి పేరు చెప్పాడు. చెప్పకపోయేటప్పటికి సీతమ్మ వారు అంటే ఇవన్నీ నాకు చెప్పాల్సిన అవసరమే లేదు రామ, నేను నీతో పాటు వస్తున్నాను, నిన్ను లేకుంటే నేను ఉండలేను. ఎందుకంటే భర్త ఎక్కడుంటే భార్య అక్కడ ఉండాలి. అయితే ఆవిడ అప్పటి వరకు వినలేదు. ఇప్పటి వరకు ఏం చెప్పాడు కౌసల్యమాతకు, భర్తతోటే నువ్వు ఉండాలంటున్నాడు. ఇక్కడేమో తను ఒక్కడు పోవాలనుకుంటున్నాడు. కారణం ఏంటంటే సీతమ్మ వారు అక్కడ అడవిలో కష్టపడుతుందని చెప్పేసి. ఎందుకంటే సుకుమారి జనక మహారాజు కూతురు, అక్కడ నడుస్తూ వెళ్తుంటే ముళ్ళు గుచ్చుకోవచ్చు, పురుగు పుట్ర ఉంటుంది, పాములు ఉంటాయి, తేళ్ళు ఉంటాయి, పులులు ఉంటాయి, జంతువులు ఉంటాయి. ఇవన్నింటినీ చూస్తే తను బాధపడుతుంది, భయపడుతుందన్న అభిప్రాయంతో అలా కాదు సీత, నువ్వు నువ్వు అలా వద్దు, ఇక్కడే ఉండాలంటాడు. ఆవిడ ఎన్నో చెప్తుంది. చెప్తూ ఇంకొకసారి అంటుంది, మనము బాలకాండలో చెప్పాను మనం ఈ ఈ మాట మళ్ళీ ఇక్కడ మనకు అయోధ్యకాండలో తెలుస్తుందని. సీత గుర్తు చేస్తుంది, రామా నీకు గుర్తుందా, నా తండ్రి నాకు నిన్ను నన్ను నీకు ఇచ్చి వివాహం చేసేటప్పుడు ఏమన్నాడు, ఛాయేను వాగాత అని అన్నాడు. అంటే నీడలాగా నేను ఉంటాను, నువ్వు రాజు అయితే రాణిగా ఉంటాను, నువ్వు వనవాసం అయితే వనవాసిగా ఉంటాను, అంతేగాని నువ్వెక్కడో వనవాసం చేస్తుంటే నేను ఇక్కడ ఉండడం ఏంటిది, ఇది పిచ్చి పని, నేను నాకు తెలియదు, నేను మాత్రం నీతోటే వస్తాను అని అంటాడు. తను ఎంతగా చెప్పి చూస్తాడు, వినడు. వినకపోతే సీతమ్మ వారు ఒక మాట అంటుందండి. పెద్దలు ఏమంటారంటే ఈ యొక్క మాట తర్వాత వనవాసంలో లక్ష్మణుడితో ఒక అన్న మాట వల్లనే సీతమ్మ వారికి ఆ రావణాసురుడి చెర ఒక ఒక సంవత్సరం పట్టిందంటారు. ఏమంటుందంటే, రామ నిన్ను ఏం చూసి నా తండ్రి నీకు ఇచ్చి పెళ్లి చేశాడు, పురుష రూపంలో ఉన్న స్త్రీవా అంటుంది. అంటే అప్పటికి పన్నెండు సంవత్సరాలు అవుతుంది, భార్యాభర్తలుగా వారు అన్నీ కూడా అనుభవిస్తున్నారు ఏవైతే భార్యాభర్తలు అనుభవించాల్సింది. అయినా కానీ నువ్వు పురుష రూపంలో ఉన్న స్త్రీవా అంటే చాలా తప్పు మాట. అంటే నువ్వు పురుష రూపంలో ఉన్నావు కానీ నువ్వు స్త్రీ.
మరి ఇప్పటివరకు తన భర్తతో ఎలా ఉంది తనకు తెలుసు కదా, భార్యాభర్తలు ఏంటిదన్నది. అయినా కానీ ఆ మాట అంటది.
హ్మ్.
కారణం ఏంటంటే తను ఉశ్రోకం పట్టలేకపోతుంది. రాముడికి ఏదన్నా పౌరుషం రావాలి, నన్ను వెంబడి తీసుకుపోవాలని చెప్పేసి. అంటే రాముడు చిరునవ్వు నవ్వుతూ, లేదు సీత, నువ్వు నువ్వు లేకు నువ్వు ఇక్కడే ఉండుంటే ఆమె కోపం వచ్చి ఆవేశంతో ఈ మాట అన్న తర్వాత, ఈ మాట అన్నందుకే పెద్దలు ఏమంటారంటే సీతమ్మ వారు భర్తన అంత పెద్ద మాట అన్నది కనుకనే ఒక సంవత్సరము రా రావణాసురుడు చెరలో ఉంది అని అంటారు. అని ఆవిడ ఎంత కోపంతో అని ఏమవుతుందంటే సొమ్మసిల్లి పడిపోతుంది.
హ్మ్.
ఏడ్చి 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 అప్పుడు రాముడు దగ్గర తీసుకొని, లేదు సీత, నువ్వు తప్పనిసరిగా నాతోటే ఉంటావు, కానీ అక్కడ ఇన్ని ఈ యొక్క అక్కడ ఉండే జాగ్రత్తలు నీకు చెప్పాను, నువ్వు ఎక్కడ అప్పుడు అవన్నీ తట్టుకోగలుగుతావో లేదో అనుకున్నాను, నువ్వు తట్టుకుంటున్నావు కనుక నేను నిన్ను తీసుకెళ్తాను అంటాడు.
హ్మ్.
అన్న వెంటనే వీళ్ళిద్దరు మాట్లాడుతుంటే లక్ష్మణుడు వస్తాడు. లక్ష్మణుడు వచ్చి రాముడి కాళ్ళ మీద పడి, అన్న నీ ముందర నేను ఒక గంప ఒక గడ్డపార లాంటిది తీసుకొని నేను ముందు నడుస్తుంటాను, నువ్వు నా తల్లి సీత ఇద్దరు కలిసి రండి అంటాడు.
హ్మ్.
అని ఏమంటాడంటే, నువ్వు నాకు ఇంతకు పూర్వమే నాకు అనుమతి ఇచ్చావు అంటాడు. మనం ఇక్కడ రామాయణంలో తల్లి దగ్గర నుంచి సీతమ్మ వారి దగ్గరికి వచ్చిన దగ్గర కూడా మనకు రాముడు ఎక్కడ కూడా లక్ష్మణ నువ్వు నాతో పాటు రా అని అనలేదు.
హ్మ్.
కానీ ఈ మాట అన్నాడు లక్ష్మణుడు ఎలా అంటున్నాడు, కారణం ఏంటంటే సీతమ్మ వారితో తను అంటున్నాడు కదా, ఏమనంటే నా భరతుణ్ణి శత్రుఘ్నుడిని నీ బిడ్డలుగా చూడాలని అంటున్నాడంటే లక్ష్మణుడిని పక్కకు జరిపావంటే నేను నీతోటే వస్తున్నాను అనుకుంటాడు.
హ్మ్.
అని అనేటప్పటికీ లక్ష్మణుడు వద్దు లక్ష్మణ, నువ్వు కూడా లేకపోతే ఇక్కడ మన తల్లులైన కౌశల్యమాతను సుమిత్రను ఎవరు చూస్తాడు? ఎందుకంటే రాముడు ఏంటంటే సహజంగా మానవులు ఎట్లా ఆలోచిస్తారో అట్లా ఆలోచిస్తున్నాడు. రేపొద్దున భరతుడు రాజు అయినాక తన తల్లి మాటనే వింటాడేమో, ఈ తల్లులను సరిగ్గా చూస్తాడో చూడడు, ధర్మాత్ముడని రాముడికి తెలుసు.
హ్మ్.
అయినా కానీ మానవులు ఎలా బిహేవ్ చేస్తారో అది. అంటే ఇక్కడ మనకు ఒక అనుమానం వస్తుంది, ఏమండి రాముడికి తెలియదా, దేవుడే కదా, భరతుడు ఎలా చూస్తాడని. అందుగురించి రామాయణం చదివేటప్పుడు కానీ వినేటప్పుడు కూడా మనం ఎక్కడ కూడా రాముడు శ్రీ మహావిష్ణువు అన్న అభిప్రాయంతో మనం చదివినా విన్నా ఏది కూడా మన ఒంటికి పట్టదు. అది మనం ఆలోచించాల్సింది ఏంటంటే, ఒక రాముడు ఒక మానవుడు, ఒక యువరాజుగా పట్టాభిషేకం అవుతుంటే కాకుండా పోతుంది, అలాంటి వ్యక్తి ఎలా ప్రవర్తిస్తాడన్నదే మనం ఆలోచిస్తూ ముందుకు పోవాలి. లక్ష్మణుడు ఎంతో ఎంతో ఇదిగా అనేటప్పటికీ అప్పుడు లక్ష్మణుడికి ఏం చెప్తాడంటే, సరే లక్ష్మణ నువ్వు మాతో పాటు రా అంటాడు.
హ్మ్. అయితే సీతమ్మ తల్లిలాగే ఊర్మిళాదేవి లక్ష్మణుడితో వనవాసానికి ఎందుకు వెళ్ళలేదు?
అయితే దీనికన్నా ముందర ఏమవుతుందంటే, ఎప్పుడైతే లక్ష్మణుడితో అన్నాక రాముడు ఏమంటాడంటే, లక్ష్మణ సుయజ్ఞుణ్ణి పిలుచుకొని రా, వశిష్ఠ మహర్షి కుమారుణ్ణి.
హ్మ్.
తర్వాత ఇక్కడ మనం ఆలోచించాల్సింది ఏమంటండి, మనం ఏ విధంగా ఉండాలి మన జీవితాలలో. సీతమ్మ వారితో ఏమంటాడంటే, సీత నీ ఆభరణాలు ఎన్ని ఉన్నాయో, వీళ్ళ దగ్గర వీళ్ళు రాజు కనుక డబ్బు కూడా ఉంటుంది, నా దగ్గర ఏముందో, లక్ష్మణ నీ దగ్గర ఏముందో, ఇవన్నీ కూడా మనం దానం చేసి వెళ్ళిపోవాలి.
హ్మ్.
అంటే పద్నాలుగు సంవత్సరాల తర్వాత మనం వస్తామో రామో తెలియదు. వనవాసంలో ఏ జంతువే చంపేయచ్చు, ఏ రాక్షసుడో చంపేయచ్చు. అంతేగాని రాముడు ఇక్కడ ఏమంటుండు, సీత నీ దగ్గర ఉన్న నగలన్నీ జాగ్రత్తగా అలమారులో పెట్టి తాళం వేసుకొని అంటలేడు. ఇవన్నీ మనం దానం చేసి వెళ్ళిపోవాలి, ఇచ్చేసేయాలి మనం. ఎందుకంటే మనం వనవాసానికి వెళ్తున్నప్పుడు మన దగ్గర ఏమి ఉండకూడదు ఒకటి. రెండోది మనం తిరిగి వస్తామో రామో తెలియదు. అట్లాంటప్పుడు ఇవన్నీ ఇక్కడ పెట్టిపోవడం ఎందుకు అని చెప్పి సుయజ్ఞుడిని పిలుచుకొని రా అంటాడు రాముడు. అనేటప్పటికీ ఆ సుయజ్ఞుడు వస్తాడు. వచ్చిన తర్వాత అందరినీ పుర పురప్రజలను అందరినీ పిలిచి వీళ్ళు అన్నీ ఇస్తాడు. ఇస్తున్నప్పుడు ఏమవుతుందంటే త్రిజటుడు అని చెప్పేసి రాముడు అంతఃపురంలో ఈ యొక్క తోటమాలి పనిచేస్తుంటాడు. ఒక బ్రాహ్మణుడు ఎక్కువ మంది సంతానంతో ఉంటాడు, బీదవాడు ఉంటాడు అనమాట. అయితే అతను అతను వచ్చి రాముడు అడుగుతాడు, రామా నాకేమన్నా ఇవ్వవా అని. అయితే అప్పుడు రాముడు ఏమంటాడంటే, అతని చేతిలో కట్టె ఉంటుంది, ఈ చెట్లు అవన్నీ తీసేది. ఈ కట్టె నువ్వు ఎంత దూరం పడేస్తావో అక్కడ వరకు నీ గోవులు ఇస్తా అంటాడు. అతను గిరగిర గిర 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 తిరిగి తిరిగి తిరిగి, ఇప్పుడు జావ్లిన్ త్రో మనకు స్పోర్ట్స్లో ఎట్లా వేస్తారో అలా వేసేటప్పటికి అది సరియు నది అవతల పడేటప్పటికి అంతవరకు గోవులు ఇస్తాడు. అయితే ఇక్కడ మనం అనుకోవచ్చు, రాముడు ఏమండి తను అడిగిన వెంటనే ఇచ్చేయచ్చు కదా, అతను అడిగి అతను అడిగినప్పుడు ఇవన్నీ ఎందుకు చేయాలంటే, ఒకటేమో పరిహాసం కొరకు చేశాడంటే కాదు, ఆ వ్యక్తి తను ఎంత సంపాదించాలన్న తాపత్రయం ఉంది. అంటే ఒకరి మీద ఆధారపడకుండా తను చెయ్యాలి, ఆధారపడకుండా సంపాదించాలి కనుక ఆ యొక్క పరీక్ష పెడతాడు. తర్వాత రాముడే అతని చేతులు పట్టుకొని, అంటే తోటమాలి, త్రిజట నన్ను క్షమించేయ, నేను నీతో అలా అనేది కాకుండా ఇచ్చేయాల్సిందే, కానీ నీ నీ యొక్క ఇది ఎంత ఉందో తెలుసుకోవడానికి నేను వేశాను అని చెప్తాడు. అతనికి అన్ని గోవులు ఇస్తాడు. ఇంతకుముందు మీరు అడిగినట్టుగా ఊర్మిళ అమ్మవారు, ఎక్కడ వాల్మీకి రామాయణంలో మనకు ఊర్మిళ గురించి ఎక్కడ కూడా తను వాల్మీకి మహర్షి ఎక్కడ కూడా మనకు రాయలేదండి. కానీ రామ్చరిత్ మానస్లో తులసిదాసు ఊర్మిళ గురించి చెప్తాడనమాట. ఈ లక్ష్మణుడు ఏం చేస్తాడంటే, ఇంకా మేము వెళ్ళిపోతున్నాం అని చెప్పి రాముడు వాళ్ళంతా వనవాసం వెళ్ళడానికి తయారవుతున్నారు కనుక తను కూడా అంతఃపురంలోకి వెళ్ళేటప్పటికి ఊర్మిళ ఊర్మిళ మంచి ఆర్టిస్ట్, బొమ్మలు బాగా వేస్తుంది. తను అక్కడ ఒక బొమ్మ వేస్తుంటుంది. వేస్తుంటే ఇతను పరి అతను ఆతృతతో కోపం ఉంది, రుష్రోకం ఉంది, అన్నని ఇంత అన్యాయం చేసిండ్రన్న ఇది ఉంది. పరిగెత్తుకుంటా వెళ్ళి ఊర్మిళ ఊర్మిళ అనుకుంటూ పారేటప్పటికి ఆమె ఆ పెయింట్స్ వేస్తూ వేస్తూ ఇట్లా లేసేటప్పటికి ఆ పెయింట్స్ అన్నీ కింద పడిపోతాయి, ఆ బొమ్మ మీద పడుతుంది. ఏంటి స్వామి ఎందుకు మీరు అంత ఇది చేస్తున్నారంటే, ఊర్మి అతను ఏమి నీ అనుమతి కావాలని కూడా అడగడు, ఇప్పటి వరకు తల్లిని కూడా అడగలేదు. తను ఏమంటాడంటే, ఊర్మిళ అన్నగారి నాన్నగారు అన్నగారిని వనవాసం పొమ్మన్నారు, అన్నగారి సేవలో నేను వనవాసం వెళ్తున్నానంటాడు. అనేటప్పటికీ ఆమె అలాగే ఒక నిమిషం నిలబడిపోతుంది. అసలు ఏమీ ఆలోచించడం, బ్లైండ్ అంటారు కదా, ఆ మాదిరిగా బ్లైండ్ అయిపోతుంది. ఈయన చెప్పడం ఏంటిది, నేను వినడం ఏంటిది అని ఆగి అక్కడ ఏమంటుందంటే, అయితే ఇతను అడుగుతాడు, నువ్వు ఏమి బొమ్మ వేయబోతున్నావు అంటే, మా తండ్రి గారిని ఆహ్వానించలేదు కదండి పట్టాభిషేకానికి, ఈ రాముడు సీతమ్మ వారు ఎలా ఉంటారు పట్టాభిషేకంలో కూర్చొని ఎలా ఉంటారని ఊహించుకొని వేస్తున్నాను, మీరు గాబరబడి వచ్చేటప్పటికి ఈ రంగులన్నీ పడిపోయినాయంటే అప్పుడు లక్ష్మణుడు అంటాడు, నిజమైన పట్టాభిషేకం పోయింది, ఈ యొక్క చిత్రం ముఖ చిత్రం పోతే ఏమవుతుందని అంటాడు. అన్నాక ఆవిడ ఏమంటుందంటే, ఆవిడ చూడండి ఒక మాట అంటుంది, నేను వస్తాను అనదు, తను రమ్మనలేదు కనుక ఒకటే అంటుంది, స్వామి మీరు పద్నాలుగు సంవత్సరాలు రాముడనే సేవ అనే తపస్సులో ఉంటారు మీరు, ఈ పద్నాలుగు సంవత్సరాలు నేను మీకు గుర్తు రాకూడదు. ఎందుకంటే మనం ఒక సాధనలో ఉన్నామనుకోండి, ఒక కూర్చొని ధ్యానమే చేస్తున్నాం, మనకి ఏదైనా గుర్తు వచ్చిందనుకోండి, మనం ఏమవుతుంది, ఆ ధ్యానం భంగం అవుతుంది.
అవును.
అందు గురించి నేను ఈ పద్నాలుగు సంవత్సరాలు నేను గుర్తు రాకూడదు, ఎందుకంటే నా భార్య అక్కడ ఏమో చేస్తుందంటే అన్నకు సేవ చేయగలుగుతాడో లేదో అన్న భావనతో తను చెప్తుంది, ఎప్పుడు నేను గుర్తు రాకూడదు, పద్నాలుగో సంవత్సరాల తర్వాత మీరు తిరిగి వచ్చినాకనే నన్ను గుర్తుపెట్టుకోవాలంటది అని వెళ్ళిపోతుంది. లక్ష్మణుడు తన తల్లికి చెప్పడు, తన భార్యకు చెప్ అడగడు, అనుమతి అడగడు. ఇప్పుడు మనం వెళ్తున్నామంటే అమ్మా నేను వెళ్తున్నానమ్మా, అలాగే ఊర్మిళతోటి నేను వెళ్తున్నాను, నేను వెళ్తున్నాను అనుమతి అడగడు. అయితే సుమిత్ర కూడా ఏ ఏ విధంగా తనని ఆశీర్వదిస్తుందండి వెళ్ళేటప్పుడు అంటే, లక్ష్మణుని దగ్గర పిలుచుకొని, లక్ష్మణ నీకు విషయం చెప్తాను నాన్న, నువ్వు రాముడితోటి వనవాసం వెళ్తున్నావు, వన అడవే అయోధ్య అనుకో, సీతమ్మ వారే నేను అనుకో, రాముణ్ణే నీ తండ్రి అనుకో అంటది. ఈ విధంగా నువ్వు అక్కడ ఉండాలి, ఏ క్షణాన మేము గుర్తు రాకూడదు అంటారు. అంటే ఇక్కడ మనం ఇంకొక విషయం ఆలోచించాల్సింది ఏంటంటే, సుమిత్ర కానీ ఊర్మిళ కానీ అండి, కైకేయమో తన కొడుకు కొరకు సవతి కొడుకును వనవాసం పంపిస్తుంది. రాముడు సవతి కొడుకు కదండి. ఇక్కడ సుమిత్రనేమో తన సవతి కొడుకు కొరకు తన కొడుకును సేవ చేయడానికి పంపిస్తున్నది. అంటే మనుషుల మనస్తత్వాలు, వాళ్ళ భావనలు ఏ విధంగా ఉన్నాయో మనకు రామాయణం నేర్పిస్తుంది. ఒక తల్లి ఏమో నా కొడుకు పట్టాభిషేకం కావాలి నువ్వు అడిగిపో ఉంటుంది. ఒక తల్లి ఏమో అడిగిపోతున్న కొడుకుతో సేవ చేయడానికి తన కొడుకును త్యాగం చేస్తుంది. ఆ ముగ్గురు అక్క చెల్లెళ్ళు అనుకోండి, లేకుంటే సవతులు అనుకోండి, రాణులు అనుకోండి, వాళ్ళ మనస్తత్వాలు మనకి ఇక్కడ తెలుస్తుంది. ఇందులో నుంచి మనం నేర్చుకోవాల్సింది ఎంతో ఎంతో ఉందండి రామాయణంలో. మనం అంత నేర్చుకోకపోయినా మనకు అంత సమయం ఉందో లేదో తెలియదు. ఒక్కొక్క పా ఒక్కొక్క వ్యక్తి నుంచి ఒక్కొక్క గుణం నేర్చుకున్నా కానీ మన జీవితం కూడా మన తరం తర్వాత, మనం శాశ్వతం కాదు ఈ లోకంలో కనుక, మన తర్వాత కూడా మనల్ని గుర్తుపెట్టుకోవాలంటే రామాయణమే మనకు ఒక బాట అండి.
రాజేంద్ర కుమార్ గారు మరి రామాయణ విశేషాలను అందిస్తూ అందులో భాగంగా వనవాసానికి సంబంధించిన వివరాలను చాలా చక్కగా వివరించారు. ధన్యవాదములండి.
జై శ్రీరామ్.
ఇదండి వాళ్టి శ్రీ రామ కథను వినరయ్య కార్యక్రమం. తిరిగి మరొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.